ముందుగా Happy women's day. నా పర్సనల్ లైఫ్ లో నాకు స్పెషల్ అయిన women గురించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. తన లైఫ్ మొత్తం అంతా స్పాయిల్ అయిపోయినా కూడాను ఇప్పటికీ మా కోసం, మా అమ్మకు చాలా చిన్న ఏజ్ లోనే పెళ్లి చేసేసారు. సిక్స్ మంత్స్ బేబీ, నేను ఫోర్ ఇయర్స్ బేబీ. పెళ్లికి అని చెప్పి వెళ్ళి అక్కడ ఫ్రెండ్స్ అంతా ఎంజాయ్ చేస్తుంటే మా నాన్న చనిపోయారనమాట. నాకు నా తమ్ముడికి నాన్న ప్రేమ అంటే ఎలా ఉంది అని ఇప్పటిదాకా తెలియదండి. మా అమ్మకు సెకండ్ మ్యారేజ్ చేయాలనేసి రిలేషన్స్ అందరూ మాట్లాడారనమాట. ఎవరు కూడా ఫస్ట్ చైల్డ్స్ ని ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా. మా నాన్న అయితే మమ్మల్ని సగంలో, సగం కూడా కాదు, ఇంకా స్టార్టింగ్ మా లైఫ్ స్టార్టింగ్ లోనే ఆయన మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారనమాట. చూస్తున్నట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేసేయండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ని ఎనేబుల్ చేసుకోండి. అండ్ సో అలా ఎనేబుల్ చేసుకోవడం వల్ల నేను ఏదైతే వీడియో పెడుతున్నానో అది వెంటనే మీకు వచ్చేస్తుంది అనమాట. సో ఈ వీడియో కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందని చెప్పి కామెంట్ కూడా చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అందరికీ ముందుగా Happy women's day ప్రతి ఒక్క అమ్మకి, కోడలికి అండ్ వైఫ్కి, పిన్నికి, అత్తకి, ఏ రిలేషన్స్ ఉంటే అన్ని రిలేషన్స్కి, ఉమెన్స్ అందరికీ happy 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 women's day. So నేనైతే ఈరోజు ఉమెన్స్ డే స్పెషల్గా నేను నా పర్సనల్ లైఫ్లో నాకు స్పెషల్ అయిన women గురించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో అందుకని వీడియో చేయడం అయితే జరుగుతుంది. నా స్పెషల్ women అంటే మమ్మల్ని కని పెంచి యాజ్ యూజువల్ ఎవరంటారు, మా అమ్మ. మా అమ్మ గురించి అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను అనమాట. మా అమ్మ కంటే బెస్ట్ women ఈ హోల్ వరల్డ్లోనే ఉండరనమాట. ప్రతి ఒక్కరమ్మ అంతే కదా. ఇప్పుడు మా అమ్మ నాకెంత గ్రేట్ అంటే ప్రపంచంలోనే అందరికంటే గ్రేట్ అని చెప్పి నేను అంటాను. అలాగే మీ మదర్స్ కూడా. కానీ మన అమ్మలు మనకే మనకు గ్రేట్ అనిపిస్తుంది కాబట్టి సో నేను అట్లా అంటున్నాను అనమాట. So the best mom and the best women, the best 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 friend అనమాట నాకైతే మా అమ్మ. సో తన గురించే నేను స్పెషల్గా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే తన లైఫ్ మొత్తం అంతా స్పాయిల్ అయిపోయినా కూడాను ఇప్పటికీ మా కోసం, నా కోసం, నా తమ్ముడి కోసమే తను ఇంకా బ్రతికి ఉంది అంటే మా ఇద్దరి కోసమే అనమాట. ఎందుకు అనేది కూడా నేను చెప్తాను. తన స్పా లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది అంటున్నాను కదా, అది కూడా ఎందుకు అనేది నేను మీతో షేర్ చేసుకుంటా. సో నేను చెప్పాను కదా, world's best mom and friend ఈవెన్ ఎన్ని రిలేషన్స్ ఉంటే అన్ని రిలేషన్స్కి మా అమ్మ పర్ఫెక్ట్ అనమాట. అంతకంటే ఎక్కువ అమ్మలాగా అయితే ఇంకా చాలా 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 పర్ఫెక్ట్ అనమాట. తనకు డిజర్వ్ అయ్యేదంటే the best mom and the best friend, whatever ఏవైతే అవార్డ్స్ ఉంటాయో అన్నీ తనకే ఇవ్వచ్చు. Why because అంటే సో మా అమ్మకైతే చాలా చిన్న ఏజ్లోనే పెళ్లి చేశారనమాట. తనకి పెళ్ళైనప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్ అనమాట. ఫోర్టీన్ ఇయర్స్లో ఉంది అప్పటికి. చిన్న పెళ్లి చిన్న ఏజ్లోనే పెళ్లిళ్ళు చేసేసారు. ఎందుకు పెళ్లి చేసేసారంటే మా అమ్మకి వాళ్ళ అమ్మ నాన్న లేరనమాట. నాన్న ఉన్నారు కానీ నాన్న సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు. సో ఇంకంతే కదా సెకండ్ మ్యారేజ్ అన్నాక ఫోర్టీన్ ఇయర్స్కి పెళ్ళి అయిపోయింది. నేను అమ్మకు ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చేపటికే నేను పుట్టేశాను. సో అంటే అదే ఇయర్లో నేను పుట్టాను అనమాట. అమ్మకు పెళ్ళైన ఇయర్లోనే నేను పుట్టేశాను. అమ్మకు పెళ్ళయి ఇప్పటికీ థర్టీ ఇయర్స్ అవుతుంది. సో ఇంకా ఆ అమ్మకు పెళ్ళి అయిపోయాక వెంటనే ఇంకొక ఫోర్ ఇయర్స్ గ్యాప్తో నా తమ్ముడు పుట్టాడు. నాకు నా తమ్ముడికి ఫోర్ ఇయర్స్ గ్యాప్ ఉంటుందన్నమాట. సో తను తను పుట్టాక అప్పుడు అప్పుడు ఫోర్టీన్ అంటే నా తమ్ముడు పుట్టాక వాడికి ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ అలా బేబీ ఉంటాడు. సిక్స్ మంత్స్ బేబీ, నేను ఫోర్ ఇయర్స్ బేబీ. ఆ టైంలో ఏదో ఎక్కడికో పెళ్ళికి అని చెప్పి వెళ్ళి అక్కడ ఫ్రెండ్స్ అంతా ఎంజాయ్ చేస్తుంటే మా నాన్న చనిపోయారనమాట. అంటే అట్లా ఎంజాయ్ చేస్తుంటే స్విమ్ చేయడానికి అని చెప్పి బావి దగ్గరికి అంతా వెళ్తే అప్పుడు అక్కడ మా నాన్న చనిపోయారనమాట. సో మా నాన్న చనిపోయారనమాట. మా నాకు నా తమ్ముడికి నాన్న ప్రేమ అంటే ఎలా ఉంది అని ఇప్పటిదాకా తెలియదండి. ఎలా ఉంటుంది అది, ఎట్లా ఎవరైనా ఎవరినైనా చూస్తే అనిపిస్తుంది అనమాట. సో మన మా నాన్న ఉంటే మేము ఇట్లా ఎంజాయ్ చేస్తా చేసిండే వాళ్ళం కదా అని అయితే అనిపిస్తుంది అనమాట. కానీ తెలీదు మాకు నాన్న ప్రేమ అనేది ఎలా ఉంటుందని తెలీదు. ఇంకా అప్పుడు పెళ్ళి అయిపోయి అట్లా మా నాన్న చనిపోయాక వన్ ఇయర్ వదిలేసి మా అమ్మకు సెకండ్ మ్యారేజ్ చేయాలనేసి రిలేషన్స్ అందరూ మాట్లాడారనమాట. సెకండ్ మ్యారేజ్ చేయాలని వాళ్ళు మాట్లాడేసరికి మా అమ్మ రిజెక్ట్ చేసిందనమాట. నా ఇద్దరు పిల్లల్ని ఏం చేయాలి ఇప్పుడు, సెకండ్ మ్యారేజెస్ అంటే వచ్చే హస్బెండ్ కానివ్వండి ఆర్ వైఫ్ ఎవరు కూడా ఫస్ట్ చైల్డ్స్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా. చాలా తక్కువ, చాలా అంటే చాలా చాలా తక్కువ. ఈవెన్ యాక్సెప్ట్ చేసినా కూడా వాళ్ళ మీద నెగిటివ్గా మాట్లాడకపోవడం ఇలాంటివి చాలా జరుగుతాయి అనమాట. సో అట్లా జరిగింది. మా నాన్న అయితే మమ్మల్ని సగంలో, సగం కూడా కాదు, ఇంకా స్టార్టింగ్ మా లైఫ్ స్టార్టింగ్లోనే ఆయన మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారనమాట. నాకు ఫోర్ ఇయర్స్ అంటే నాకు కొంచెం కొంచెం గుర్తుంది మా నాన్నతో నేను ఎంజాయ్ చేసినవి. బట్ నా తమ్ముడికి పాపం ఏమీ గుర్తులేదు, మా నాన్న ఫేస్ కూడా గుర్తులేదు. తను ఫోటో చూసి ఆ మా నాన్న అని తనకు గుర్తుంటుంది. ఈవెన్ మా నాన్నతో తీసుకున్న ఫొటోస్ కూడా లేవు నా తమ్ముడివి పాపం. నాకైతే ఉన్నాయి, ఫోర్ ఇయర్స్ కదా, నాకు బాగా గుర్తున్నాయి అండ్ ఫొటోస్ కూడా ఉన్నాయి. నా తమ్ముడికైతే ఏం లేదనమాట. సో అంత చిన్న ఏజ్లో అంతా కలిసి ఒక ట్వంటీ ఇయర్స్ రా అమ్మ అమ్మకి ట్వంటీ ఇయర్స్ రాగానే మొత్తం అంతా ఏ లైఫ్లో చూడాల్సిన మనం అన్నీ చేసేసింది అనమాట. ఇంకా అక్కడికే మా డాడీకి పెళ్ళి అయిపో మా డాడీతో పెళ్ళి అవ్వడం, మా ఇద్దరు మేమిద్దరు పుట్టడం, అంత ఫైవ్ ఇయర్సేనండి. ఫైవ్ ఇయర్సే తన హ్యాపీ సంతోషం మొత్తం అన్నీ ఆ ఫైవ్ ఇయర్స్లో జరిగిపోయాయి. ఆ సంతోషం కూడా దూరం అయిపోయింది. మా అమ్మ ఇంకా చిన్నగా ఉన్నప్పుడే మా మా నాన్న మా అమ్మమ్మ చనిపోయింది. దాని తర్వాత మా తాతయ్య ప్రేమ మా అమ్మకి తెలీదు. వెంటనే మా నాన్న అసలు తనకి ఏమీ తెలీదు, ఎవ్వరి ప్రేమ ఎలా ఉంటుంది అనేది పాపం ఏమీ ఆ ఫీల్ కూడా గుర్తుండిపోయేంతగా కూడా తనకి లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేకుండా పోయిందనమాట. సో ఇంకా మేం పుట్టాక సో అదే రిలేషన్స్ అలా పెళ్లి చేయాలి అని అయితే అనుకున్నారనమాట. పెళ్లి చేయాలనుకున్నాక మా అమ్మ రిజెక్ట్ చేసింది. నా పిల్లల్ని ఏం చేయాలి, వాళ్ళని వదిలేస్తే వదిలేసి నేను బ్రతకలేను, వచ్చిన వాళ్ళు చూసుకుంటారో లేదో తెలియదు, నాకు అట్లాంటి లైఫ్ నాకు వద్దు, నా పిల్లలు నాకు ముఖ్యం అని చెప్పి అందరినీ రిజెక్ట్ చేసి, అంటే అట్లా చెప్తున్నారు కదా, సో అందరినీ పక్కకు పెట్టేసి నాకు నా పిల్లలు ముఖ్యం అని చెప్పి మా ఇద్దరి కోసమే తన హోల్ లైఫ్ మొత్తాన్ని సాక్రిఫైస్ చేసేసింది అనమాట. మొత్తం అస్సలు ఏ తనకంటూ ఒక సంతోషం లేదు, తనకంటూ హ్యాపీ ఇచ్చే ఏది జరగలేదన్నమాట. సో తను మా ఇద్దరి కోసమే, నాకు మా అమ్మ మా నా తమ్ముడి కోసం అనేది తన లైఫ్ అంతా. దాని తర్వాత మా నాన్న చనిపోయాక అప్పుడు దాకా బాగుండేవాళ్ళు అమ్మ వాళ్ళైతే, కొంచెం మంచి స్టేజ్లోనే పెద్ద ఇల్లు ఇట్లా ఉండేదన్నమాట. మా నాన్న చనిపోయారు కదా, మన చ మా నాన్న చనిపోగానే అప్పులు అయిపోయాయి. మా ఇంకా మా నాన్నమ్మ ఇల్లు అట్లా అమ్మేయడం ఇవన్నీ జరిగిందనమాట. సో అవన్నీ పోయాయి. పోయాక ఒక రెంట్ హౌస్లోకి వెళ్ళాము. రెంట్ హౌస్లోకి వెళ్ళాక మా అత్తయ్యకి పెళ్లి చేశారు. నానమ్మ నానమ్మ వాళ్ళు పెళ్లి చేసి అత్తయ్యకి అంటే మా నాన్న చెల్లెలకి సో పెళ్లి చేసి పంపించేశారు. వాళ్ళకి పెళ్ళి అయిపోయాక అత్త పెళ్ళయి ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా దాని తర్వాత మొత్తం అంతా ఏం లేదండి. సో ఇంకా అత్తకు పెళ్ళి పెళ్ళై వెళ్ళిపోయాక ఇంకా ఉండింది ఎక్కువ కష్టమైపోయింది అనమాట. ఫుడ్ తినడానికి ఉండట్లేదు, అప్పులు అయిపోయాయి.
రేషన్ ఒక్కటి ఇచ్చేవాళ్ళు అనమాట. రేషన్ అదే సొసైటీస్లో ఇస్తారు, అదే రేషన్ కార్డ్స్ మీద ఇస్తారు కదా, సో ఆ రేషన్ ఒక్కటి ఇచ్చేవాళ్ళు. అది కూడా చాలా తక్కువ అప్పుడు బియ్యం ఇచ్చేవాళ్ళు. సో అవి ఒక్కొక్క ఒకసారి అయితే రైస్ తీసుకోవడానికి కూడా డబ్బులు లేక, అంటే ఆ రేషన్ బియ్యం తీసుకోవడానికి కూడా డబ్బులు లేకుండా అవి కూడా తీసుకోకుండా వదిలేసిన రోజులు ఉన్నాయి. అండ్ దాని తర్వాత అదే రేషన్లో గోధుమలు ఇస్తుండేవాళ్ళు. ఆ గోధుమలను తీసుకొచ్చి అమ్మ అప్పుడు చాలా తక్కువ అనమాట, ఎంత కేజీ టూ రూపీస్ ఏమో అట్లా రేషన్లో ఇచ్చేవాళ్ళు కదా. అట్లా ఇచ్చినవి అమ్మ గోధుమ పిండి చేసుకొని వచ్చి వాటితో మాకు దోశలు వేయించే వేసి ఇచ్చేదనమాట. నాకు నా తమ్ముడు మేము స్కూల్కి వెళ్ళేవాళ్ళం కదా, సో మాకు దోశ పిండి అదే దోశలు వేసి అదే బాక్స్ కట్టి తినిపించి స్కూల్కి పంపించేసేది. మా అమ్మ పూర్తిగా పస్తులు ఉండేదన్నమాట, అసలు ఏం తనకు ఫుడ్ ఉండేది కాదనమాట. సో అట్లా టైంలో కూడా మాతో ఏ రోజు వదలలేదు తను. తనకి ఇంకా వేరే ఆలోచనలు కూడా రాలేదనమాట, అర్థమై ఉంటుంది. సో అలాంటి ఆలోచనలు కూడా రాలేదు, ఎంతైనా పర్లేదు నేను ఉపవాసం ఉండి నా పిల్లల కడుపు నింపాలని అయితే అట్లా అయిందనమాట. దాని తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇట్లా ఉంది అని చెప్పి దానికోసం ఫైట్ చేసి ఆ ఇల్లు కట్టుకొని మమ్మల్ని అందులో పెట్టి, నిజంగా చెప్పాలంటే ఇంకా చాలా చాలా ఉంది మా అమ్మ గురించి. మళ్ళీ స్పెషల్గా ఇంకొక వీడియో టోటల్గా ఫుల్ వీడియో అనేది నేను చేస్తాను. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ జనరేషన్ కానీ ఇప్పట్లో చూస్తే ఫాదర్ లేరు అనేప్పటికే తల్లులు క్రాస్గా వెళ్తారు కదా, వేరే అడ్డదారులన్నీ తొక్కేస్తారు అండ్ పిల్లల్ని వదిలేస్తారు, వాళ్ళ ఇష్టం ఎవరు ఎట్లయినా పోకొని మాకెందుకు ఈ పిల్లలు నాకు కాదు కదా పుట్టిందని వాళ్ళ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, వాళ్ళ సొంతంగా వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచిస్తారనమాట. సో మా అమ్మ అయితే మా గురించి ఆలోచించింది, మా ఇద్దరి గురించే, నా నేను నా తమ్ముడు అనేసి ఇప్పటిదాకా అట్లనే ఉంది. ఆ అనుకుంటే ట్వంటీ ఇయర్స్ ఏజ్ లో చనిపోయిందంటే అసలు అది మ్యారేజ్ ఏజ్ కూడా కాదు. ట్వంటీ ట్వంటీ ఇయర్స్ అంటే అది ఇప్పటికి మ్యారేజ్ ఏజ్ కూడా కాదు. ఆ ఏజ్ నుంచి థర్టీ ఇయర్స్ గా థర్టీ ఇయర్స్ గా మా కోసం బ్రతికే ఉంది, మా కోసం, జస్ట్ మా కోసం మాత్రమే తను బ్రతికింది. సో నేను ఏడ్చి ఏడవ ఏడ్చే అంత ఇది సిచ్యువేషన్ అయితే కాదు. వరల్డ్ లో ఉన్న ప్రతి అమ్మల కంటే మా అమ్మ గొప్పది. అది నేను ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను అండ్ అది నేను చాలా ప్రౌడ్ గా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో హ్యాపీగానే షేర్ చేసుకోవాలి, ఎందుకంటే ఆడవాళ్ళకు మించి ఏదీ లేదండి. దేవుడి కంటే నిజం చెప్పాలంటే దేవుడి కంటే మించిన వాళ్ళు ఆడవాళ్ళు. ప్రతి ఒక్క విషయంలో చాలా ఓపికగా, చాలా ఇప్పుడు కోడలుగా అంటే చాలా ఓపికగా ఉంటారు అండ్ కూతురుగా అంటే ఎంతో హ్యాపీగా ఉంటారు. అంటే కూతురుగా ఉన్న స్టేజ్లో చాలా హ్యాపీగా ఉంటారు. ఒక ఇంటి కోడలు అయ్యాక ఓపిక వస్తుంది. అండ్ సో ఇట్లా అన్నమాట. ప్రతి ఒక్క రిలేషన్లో వాళ్ళ వాళ్ళకు సంబంధించి చాలా డిపెండబుల్గా అండ్ చాలా ఒబీడియంట్గా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క ఆడవాళ్ళు చాలా చాలా గొప్పవారు. ఇంకా తల్లిగా అంటే మాటల్లో చెప్పలేనంత. మీరు ఇప్పుడు నేను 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 నా పిల్లలకి తల్లి అయ్యాకనే నాకు మా అమ్మ విలువ ఇంకా ఎక్కువ తెలిసొచ్చింది. అప్పటిదాకా అమ్మ అంటే తను ఎంత ఫేస్ చేస్తుంది అనేది అయితే నాకు అప్పుడే తెలిసొచ్చింది అనమాట. ఇంకా దాని తర్వాత అమ్మ, నేను అమ్మ అయ్యాక నాకు అమ్మ గురించి నా అంటే మా అమ్మ కూడా నేను నా పిల్లలకి ఇంత ఫీల్ అయ్యాను కదా, నా మమ్మల్ని కూడా మా అమ్మ ఇంతే బాగా చూసుకుని ఉంటుంది కదా. అందులో మా డాడీ చనిపోయాక మాకు ఏ రోజు మాకు పస్తులుంచలేదు, పస్తులున్నా కూడా మాకు అట్లా అనిపించలేదు, తన ప్రేమ చాలు. అండ్ మా నాన్నని మిస్ అయిన రోజులు ఉన్నాయి, చాలా సార్లు మిస్ అవుతాం. ఇప్పుడు కూడా ఈ సెకండ్ కూడా నేను మా నాన్నని మిస్ అవుతా. కానీ ఆ లోటు కూడా తెలియకుండా, అంటే మా నాన్న ఉండుంటే నాకు ఈ ప్రేమ దొరికేది అనేది అయితే మా అమ్మ నాకు అంటే ఆ లోటు అయితే నాకు తెలిసిందనమాట. కానీ మా నాన్న ఉండుంటే ఇట్లా ఉండేది కాదు కదా అనేది అయితే నాకు ఏ రోజు అనిపించలేదు. అంతగా చూసుకుంది మా అమ్మ. మా నాన్న లేని లోటు కూడా నాకు తెలియ మాకు తెలియకుండా చేసింది అనమాట. సో నేను దీని తర్వాత అయితే మా అమ్మ గురించి మా నాన్న గురించి స్పెషల్గా ఒక వీడియో అయితే చేస్తాను. మేబీ ఇట్లా చెప్తూ చెప్తూ నేను వాళ్ళ గురించి చాలా పాయింట్స్ మిస్ అయిపోవచ్చు, ఎందుకంటే చెప్తూనే ఉంటాం కదా, సో మిస్ అయిపోవచ్చు. ఆ పాయింట్స్ కూడా నేను మిస్ అవ్వాలని నేను అనుకోవట్లేదు. అందుకని చెప్పి నేను నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ అనే కాదు దాని తర్వాత వచ్చే వీడియోస్లో మా అమ్మ గురించి టోటల్గా చెప్తాను, మా నాన్న గురించి కూడా టోటల్గా చెప్తాను. మా నాన్నని నేను ఎంత మిస్ అవుతాను అనేది డెఫినెట్గా చెప్తాను. మా అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఇంకా వీడియోస్ మీద వీడియోస్ వీడియోస్ మీద వీడియోస్ వస్తూనే ఉంటాయి అనమాట. సో ఇంకా ఉంది, ఇంకా చెప్తాను, ఇంకా ముందు వీడియోస్ లో వస్తుంది. ఇప్పుడైతే ప్రెసెంట్ ఈ వీడియో అయితే ఇంతే అనమాట. సో వన్స్ అగైన్ అందరికీ happy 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 women's day. ప్రతి ఒక్కరూ ఉమెన్స్ అందరూ స్ట్రాంగ్ గా ఉండండి, చాలా చాలా స్ట్రాంగ్ గా ఉండండి. ఏదైనా రావచ్చు లైఫ్ లో, ఏ రోజు ఎట్లయినా చేంజ్ అవ్వచ్చు. సో మీరు జాగ్రత్తగా ఉండి, మీరు స్ట్రాంగ్ గా ఉండి, మీరు మెంటల్ గా ఫిజికల్ గా స్ట్రాంగ్ గా ఉన్నట్టయితేనే మీ మీ ఫ్యూచర్ హ్యాపీగా ముందుకెళ్తుంది. మీ హస్బెండ్ ని కానివ్వండి, మీ పిల్లల్ని కానీ చాలా హ్యాపీగా జాగ్రత్తగా చూసుకోగలరు అనమాట. సో వీడియో అయితే ఇదన్నమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పక్కనే ఉన్న కొత్త వాళ్ళు నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. వీడియో ఎలా ఉందని చెప్పి కామెంట్ కూడా చేయండి. And thanks for watching and keep supporting me. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా bye, see you, take care.